నోటి నుంచి బ్యాడ్ స్మెల్ వస్తుందని అనిపిస్తుందా? ఎవరితో ఉన్నా మాట్లాడుతున్నప్పుడు కానీ, ఏదైనా గ్యాదరింగ్కి వెళ్ళినప్పుడు కానీ కంఫర్టబుల్గా మాట్లాడలేకపోతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. నమస్తే, నేను డాక్టర్ కిరణ్మయి, చిగుళ్ళ వ్యాధి స్పెషలిస్ట్ని. Welcome to our YouTube channel LBR dental. Generally నోటి నుండి బ్యాడ్ స్మెల్ రావడానికి చాలా కారణాలు ఉన్నాయన్నమాట. అందులో మొదటిది అండ్ ముఖ్యమైనది ఏంటంటే మన నోటిని శుభ్రంగా మెయింటైన్ చేసుకోకపోవడం అనమాట. మెయింటైన్ చేసుకోకపోవడం వల్ల ఏమవుతుంది, మన తిన్న ఫుడ్ మెటీరియల్ అంతా అక్కడే ఉండిపోతుంది. ఇంకా అది నెమ్మదిగా టాటార్గా ఫామ్ అవుతుంది అనమాట. ఆ తర్వాత ఈ టాటార్ వల్ల ఏమవుతుంది, అది చిగుళ్ళలో ఇన్ఫెక్షన్ స్టార్ట్ అవుతుంది. ఈ చిగుళ్ళలో ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయిన తర్వాత ఈ స్మెల్ రావడం అనేది ఇంకా ఎక్కువ అవుతుంది అనమాట. ఇంకా కొన్ని కారణాలు ఏంటంటే ఏదైనా డీకే టూత్ ఉన్నా, అంటే పుచ్చు పన్ను ఉన్నా కూడా మనకి నోరు అప్పుడప్పుడు స్మెల్ అనేది వస్తుందన్నమాట. ఇంకోటి ఏంటంటే ఫుడ్ ఇంపాక్షన్, అంటే ఎక్కడైనా మనం తిన్న ఫుడ్ మెటీరియల్ అనేది ఇరుక్కుపోతూ ఉండడం వల్ల కూడా నోరు స్మెల్ అనేది వస్తుందన్నమాట. ఇంకా టంగ్ క్లీన్ సరిగా చేసుకోకపోవడం వల్ల కూడా లైక్ మన తిన్న ఫుడ్ మెటీరియల్ అంతా టంగ్ మీద ఒక కోటింగ్ లాగా ఉండిపోతుందన్నమాట. దానివల్ల కూడా మనకి నోరు స్మెల్ అనేది వస్తుంది. ఇంకొకటి ఏంటంటే డ్రై mouth, అంటే వీళ్ళలో ఏమవుతుంది అంటే సలైవా ఫ్లో అనేది తగ్గిపోతుంది అనమాట. మన సలైవా అనేది లైక్ నోట్లో సెల్ఫ్ క్లెన్సింగ్కి చాలా హెల్ప్ చేస్తుంది. అంటే మనం ఏదైనా తిన్నప్పుడు కానీ నోటిని ఆటోమేటిక్గా అది శుభ్రం చేస్తుంది అనమాట. ఈ డ్రై mouth ఉన్న పేషెంట్స్లో ఆ సలైవా ఫ్లో అనేది రేట్ తగ్గిపోతుంది. దానివల్ల ఏమవుతుందంటే నోరంతా డ్రైగా ఉంటుందన్నమాట. సరిగ్గా క్లెన్సింగ్ యాక్షన్ అనేది వీళ్ళలో జరగదన్నమాట. దానివల్ల కూడా వీళ్ళు నోటి నుంచి స్మెల్ అనే ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తుంటారు. ఇంకా కొంతమంది mouth బ్రీదర్స్ ఉంటారనమాట. అంటే వీళ్ళు ఎక్కువ శాతం ముక్కుతో గాలి తీసుకోకుండా నోటితో గాలి తీసుకుంటూ ఉంటారనమాట. దానివల్ల ఏమవుతుందంటే నోరు అనేది ఫుల్ డ్రై అయిపోయి లైక్ సెల్ఫ్ క్లెన్సింగ్ అనేది వీళ్ళలో తగ్గిపోతుంది. అలా ఉన్నప్పుడు కూడా నోరు స్మెల్ అనేది వస్తూ ఉంటుంది అనమాట. ఇంకా కొన్ని రీజన్స్ ఏంటంటే స్మోకింగ్ హ్యాబిట్ ఉన్న వాళ్ళలో అయినా కూడా, లైక్ టొబాకో చీవింగ్ హ్యాబిట్ ఉన్న వాళ్ళలో, ఇంకా డయాబెటీస్ ఉన్న వాళ్ళలో, ఎక్కువ స్ట్రెస్ ఉన్న వాళ్ళలో కూడా మనకి ఈ ప్రాబ్లం అనేది ఫ్రీక్వెంట్గా గమనిస్తూ ఉంటాం. ఇంకొకసారి ఏమవుతుంది అంటే మనం తినే ఫుడ్ వల్ల కూడా స్మెల్ వస్తుందన్నమాట. అంటే మనం మెయింటైన్ చేసినా కూడా ఒక్కొక్కసారి మనం లైక్ ఆనియన్ కానీ, గార్లిక్ కానీ, లేదా ఫిష్, ఎగ్ ఇలాంటి ఐటమ్స్ తిన్నప్పుడు కూడా మన నోరు స్మెల్ అనేది వస్తుంటుంది. అయితే ఇదేంటంటే టెంపరరీ అనమాట. మనం లైక్ బ్రష్ చేసుకుంటేనో లేదా ఏదైనా mouth వాష్ చేసి తీసుకొని మంచిగా రిన్స్ చేసుకుంటేనో ఆ స్మెల్ అనేది పోతుందన్నమాట. కొన్ని సందర్భాల్లో ఈ కారణాల వల్లనే కాకుండా నోటి స్మెల్ అనేది వేరే కారణాల వల్ల కూడా వస్తుందన్నమాట. అంటే నోట్లో మనకి ఏ ప్రాబ్లం లేకపోయినా కూడా స్మెల్ వస్తుంటుంది. అవేంటంటే లైక్ టాన్సిల్స్ ఇన్ఫెక్షన్ ఉన్నా, లైక్ టాన్సిలైటిస్, ఇంకా సైనస్ ఇన్ఫెక్షన్స్ ఉన్న సందర్భాల్లో కూడా మనం నోటి నుంచి స్మెల్ అనేది గమనిస్తాం అన్నమాట. ఇవే కాకుండా లైక్ లివర్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి కొంతమందిలో, లైక్ లివర్ సిరోసిస్, అలాగే లంగ్ యాబ్సెస్ అని లంగ్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయన్నమాట. కిడ్నీ ఫెయిల్యూర్ ఉన్న పేషెంట్స్లో, ఇంకా అన్కంట్రోల్ డయాబెటీస్ ఉన్న పేషెంట్స్లో కూడా మనం ఇది గమనిస్తాము. సో నోటిలో నుంచి స్మెల్ రావడానికి నోటికి సంబంధించిన కారణాలే కాకుండా అదర్ సిస్టమిక్ రీజన్స్ కూడా చాలా ఉన్నాయన్నమాట. సో మనం ఎప్పుడైనా మన నోరు స్మెల్ వస్తుంది అన్నప్పుడు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ రీజన్ మనం నోరు శుభ్రంగా పెట్టుకున్నామా లేదా, మెయింటెనెన్స్ సరిగా ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇన్ కేస్ మనం మెయింటెనెన్స్ బాగా చేసినా కూడా ఇంకా స్మెల్ వస్తుంది అన్నప్పుడు మనం వేరే ఏదైనా కారణాలు ఉన్నాయా, పైన మనం చెప్పుకున్నట్టుగా అనేక కారణాలలో ఏదైనా ఒకటి మనకి దాంట్లో సరిపోతుందా అనేది చెక్ చేసుకొని దానికి సంబంధించిన స్పెషలిస్ట్ దగ్గరికి, లైక్ కిడ్నీ ప్రాబ్లం ఉంటే లైక్ కిడ్నీ స్పెషలిస్ట్ దగ్గరికి, గ్యాస్ట్రైటిస్ ఉంటే మనం ఫిజిషియన్ దగ్గరికి, అలా వెళ్ళి మనం మన ప్రాబ్లం అనేది సార్ట్అవుట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం నోటిని శుభ్రంగా ఉంచుకోవడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే డైలీ 2 టైమ్స్ నీట్గా బ్రష్ చేసుకోవాలి. ఏదైనా తిన్న వెంటనే నీట్గా పుక్కిలించేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే లైక్ డీకే టీత్ మనది ఏదైనా ఉన్నా లేదా ఎక్కడైనా ఏరియాలో ఫుడ్ ఇంపాక్షన్ ప్రాబ్లం జరుగుతున్నా కానీ డెంటిస్ట్ని కన్సల్ట్ అయ్యి డీకే టీత్ని ఫిల్ చేసుకోవడం, లేదా ఫుడ్ ఇంపాక్షన్కి కారణం ఏంటి చూసుకొని దాన్ని సాల్వ్ చేసుకోవడం, ఇలాంటివి చేయాలి. టంగ్ క్లీన్ నీట్గా చేసుకోవాలి. ఇంకా డ్రై mouth ఉన్న పేషెంట్స్లో ఏంటంటే sugar free gums, bubble gums లాంటివి దొరుకుతాయి అన్నమాట. అవి చూ చేస్తూ ఉండడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళలో సలైవరీ ఫ్లో అనేది కొంచెం పెరుగుతుంది, నోటిని సెల్ఫ్ క్లెన్సింగ్ చేయడంలో హెల్ప్ చేస్తుంది అనమాట. ఇంకా డ్రై mouth రిన్సెస్ అని దొరుకుతాయి అన్నమాట. అవి యూస్ చేయడం వల్ల కూడా ఈ డ్రై mouth పేషెంట్స్లో చాలా mouth ని వెట్గా ఉంచడానికి చాలా హెల్ప్ అవుతుంది. ఇవన్నీ మనం ఫాలో అయ్యామంటే చాలా వరకు మనకి నోటి నుంచి బ్యాడ్ స్మెల్ అనే ప్రాబ్లం తగ్గిపోతుంది. ఇంకా ఈ వీడియో పైన మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు నన్ను కమెంట్ సెక్షన్లో అడగొచ్చు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please do like, share and subscribe. Thank you.